హాయ్ ఫ్రెండ్స్, రేపు ప్రారంభించబోయేటటువంటి 4 స్కీమ్లు కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythu Bharosa. ఈ 4 స్కీములు రేపైతే అందరికీ రావటం లేదు, కొంతమందికి మాత్రమే రావటం జరుగుతుంది. ఆ వచ్చేటటువంటి కొంతమంది ఎవరు, మిగతా వారికి ఎప్పుడు వస్తాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం ఇన్ని రోజులుగా చెప్పినట్లుగా ఈ 4 స్కీములు ప్రతి ఒక్కరికి అందచేస్తాము అని చెప్పేసి తెలపటం జరిగింది. కానీ రేపు జనవరి 26 రోజున అందరికీ అయితే ఈ స్కీములు అందటం లేదు, కొంతమందికి మాత్రమే అందటం జరుగుతుంది. ఆ కొంతమంది ఎవరు అనంటే రేపు లాంఛనంగానే మాత్రము ఈ స్కీములను ప్రారంభించటం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్కొక్క మండలంలో ఒక్కో విలేజ్ని సెలెక్ట్ చేసుకొని రేపు లాంఛనంగా ఈ 4 పథకాలను అయితే ప్రారంభించటం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, rythu Bharosa. ఈ 4 స్కీములను కూడా రేపు లాంఛనంగా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క విలేజ్ని మాత్రమే సెలెక్ట్ చేసి ఆ విలేజ్లో మొత్తం ఈ స్కీమ్లను అయితే అమలు పరచటం జరుగుతుంది. మిగిలినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేపైతే రావటం లేదు. మరి వాళ్ళకి ఎప్పుడు వస్తాయి అని చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్న మిగతా వాళ్లకు ఎప్పుడు ఇస్తాము, ఏ విధంగా ఇస్తాము అనేది వాళ్ళే ప్రకటిస్తాము అని చెప్పేసి తెలపటం జరిగింది ప్రభుత్వం. కాబట్టి రేపు రానటువంటి వాళ్ళు కూడా ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎప్పుడు వస్తాయి అనేది అయితే వాళ్ళు అనౌన్స్ చేసి వాళ్ళకి మార్చి లోపైతే, ఫిబ్రవరి 1 నుంచి మార్చి లోపైతే ఈ మిగతా లబ్ధిదారులకు కూడా ఈ 4 పథకాలను అయితే అందించటం జరుగుతుంది. కాబట్టి రాని వాళ్ళు టెన్షన్ పడాల్సిన, బాధపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఈ స్కీమ్లకు ఇప్పటికీ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి వీళ్ళైతే ప్రభుత్వం తెలపటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.